ఆపేస్తా ఇంకో టూ త్రీ మినిట్స్లో. దేంట్లోనైనా సక్సెస్ అయ్యే వరకు మన ఇంటి వాళ్ళు కూడా మనల్ని వ్యతిరేకిస్తారండి. సక్సెస్ అయ్యి దాని ప్రతిఫలం అనుభవించడానికి మాత్రం అందరము మేము మేము అంటూ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే చూడండి, ఒక వీధిలో ఒక చెట్టు ఉంటే ఎండాకాలం వస్తే అందరం ఆ చెట్టు నీడకే వెళ్తాం. ఇంకెక్కువ మాట్లాడితే ఎవరికి ఇంటికి దగ్గరలో ఉంటుందో వాళ్ళే ఆక్రమించుకోవడానికి దాని నీడని, దాని ఫలాలని, దాని ఉపయోగాన్ని. కానీ ఆ చెట్టు ఎదిగేటప్పుడు, మొక్కగా ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మరి మన వీధిలో చల్లదనం ఉంటుంది, మన వీధిలో మంచి వాతావరణం ఉంటుంది, కొన్ని వాటర్ వేద్దాము, లేకపోతే పశువులు వచ్చి నెట్టేస్తే ఒరిగిపోతుంది, ఏదైనా కర్ర అడ్డం పెడదాము అని మాత్రము ఎవ్వరు అనుకోరు. అలానే ఇప్పుడు కూడా మన నిత్యాన్నదానంలో నాకు లోకల్లో ఉన్న దాతలు స్వయాన చూస్తున్నారు, వాళ్ళ కళ్ళతోటి నాకు హెల్ప్ అయితే అందుతుంది. యూట్యూబ్ నుంచి అయితే ఎలాంటి హెల్ప్ లేదు. మానిటైజేషన్ అయింది, ఇన్కమ్ స్టార్ట్ అయింది. యూట్యూబ్ వాళ్ళైతే ఇన్కమ్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. దాతల్లాగా మంచి మనసు కలిగిన వీవర్స్ మాత్రం నాకు సపోర్ట్ చేయడం లేదు. పర్వాలేదు, దేనికైనా ఒక టైం అంటూ రావాలి. ఆ టైం కోసం అయితే నేను వెయిట్ చేయడానికి రెడీ ఉన్నాను. చూస్తున్న వాళ్ళు ఒక లైక్, కామెంట్ చేస్తే నేను ఎలా సర్వీస్ చేస్తున్నా, ఎందుకు సర్వీస్ మొదలుపెట్టినా, ఎక్కడ చేస్తున్నా, ఎవరికి భోజనం ఇస్తున్నా అనే విషయాలు అయితే చెప్పగలుగుతాను నేను.
ఇలా గుజ్జు తీసేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ పంటలే కాబట్టి సీడ్స్ త్వరగా వస్తాయి. కాయ ముదరకున్నా కూడా సీడ్స్ వస్తాయి. సీడ్స్ తీసేసుకుంటే బాగుంటుంది. ఆ సీడ్స్ మనకు పండ్ల కింద తగిలితే బాగుండవు.